హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం రెండు పుంజులు, ఒక పెట్ట, మూడైతే సేల్కి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. కోడిపిల్లలు అయితే 2 టాప్ డబుల్ బాడీ A1 ఉంటుంది. ఇక్కడైతే దీని వాటం గురించి మీరు పట్టించుకోవద్దు. కోడిపిల్ల మాత్రం బలం గిలం పనితనం చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, దీని వివరాలు వచ్చేసి దీని హైటు 22.5, వెయిట్ 3 కేజీల పైన ఉంటుంది, వయసు సంవత్సరం ఉంటుంది. కోడిపిల్ల మాత్రం excellent quality, full double body ఉంటుంది. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. ఇంకా రెండోది వచ్చేసి ఇదే పెట్ట, ఫుల్ రిచ్ వాటం. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే రెండుసార్లు అయితే ఎగ్స్ అయితే పెట్టింది, రెండు సార్లు. మూడోసారి పెట్టడానికి ఇప్పుడు రెడీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, దీని వివరాలు వచ్చేసి దీని హైటు 21.5, వెయిట్ 3 కేజీల పైన ఉంటుంది, వయసు ఇది 15 నెలలు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాడీ మాత్రం ఎక్సలెంట్ బాడీ, ఫుట్బాల్ షేప్ ఉంటుంది. చాలా అంటే చాలా మంచిది. నేను రీజనబుల్ రేటే చెప్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకేనా. ఇంకా మూడోది వచ్చేసి ఇదే. దీని రంగు వచ్చేసి కాకినీళ్ళ పెంగళ. దీని హైటు 21.5, వెయిట్ 2 కేజీలన్నర నుంచి 3 కేజీల మధ్యలో ఉంటుంది. వయసు 11 నెలలు 10 నెలలు ఉంటుంది, అంతకుమించి అయితే ఎక్కువ ఉండదు. ఇక ఒక పెట్ట, రెండు పుంజులు, మూడు కలిపి అయితేనే ఇస్తాను ఫ్రెండ్స్. విడివిడిగా అయితే ఇవ్వను, మూడు కలిపి అయితేనే ఇస్తాను. మూడు కలిపి 13,500 చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేట్కు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే ఇక నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్కి అయితే చేయొద్దు. మీ అందరికీ ఇంకో విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ రేటే చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.